మళ్ళా మీరు ఎవరున్నారు? జ్యోతి, నువ్వే జ్యోతి.
గ్రామం ఏదో. గ్రామం లింగమయ్య చనిపోయింది. ఏ గ్రామం? ఏదో గ్రామం ఉంది.
వైసీపీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ జైళ్ళల్లో ఎవరన్నా స్వాతంత్ర సమరయోధులు, ఎవరన్నా అన్యాయం జరిగిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఎంపీ బాధ్యత కాబట్టి పరామర్శిస్తారు. మహిళలను అవహేళన చేసి, కించపరిచి, నీచంగా మాట్లాడి ఈ జిల్లానే వదిలిపోయిన వ్యక్తులను పోలీసు వాళ్ళు పట్టుకొస్తే మీరు పోయి పరామర్శించే ఇంతకన్నా చిన్నతనం ఒకటి ఉండదని అంటున్నా. ఎందుకంటే ఎవరైనా పరామర్శిస్తే వాడి క్యారెక్టర్ని బట్టి పరామర్శిస్తారు. ఇప్పుడు జైల్లో వేసే వాళ్ళ క్యారెక్టర్ ఏమో ఎటువంటిది? మహిళలను అగౌరవపరిచారు, ఒక మహిళా ఎమ్మెల్యే క్యాండిడేట్ అవమానపరిచారు. ఇంత దుర్మార్గంగా వాళ్ళు మాట్లాడిన వాళ్ళు మీరు పరామర్శిస్తున్నారంటే మీరు కూడా ఆ కోవకు చెందిన వ్యక్తులే, మీకు కూడా మహిళలంటే గౌరవం లేదనేది మేము తెలుగుదేశం పార్టీ గాను, కడప నియోజకవర్గంలో ప్రజలుగాను మేము మిమ్మల్ని ఆక్షేపిస్తున్నాం. ఇటువంటి దాంట్లో కాదు మీరు పోవాల్సింది. మీరు మంచి పనులు చేసే వాళ్ళకు, స్వాతంత్ర సమరయోధులకు, అటువంటి వాళ్ళకు పోతే హర్షిస్తారు. కానీ ఇటువంటి దొంగలకు, ఒక పక్క రేపిస్టులకు, కూనీకోర్లకు పోతే ఎవరు కూడా హర్షించరు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి నాయకులారా, ఇప్పటికైనా తెలివి తెచ్చుకోండి. మీకు ప్రజలు తిరస్కరించి 11 సీట్లకు పరిమితం చేశారు. కడపలో అయితే ఎంపీ అయితే ఏదో గుడ్డోడు గెలిచినట్టు గెలిచావే తప్ప మీకు కాంగ్రెస్ పార్టీ పుణ్యమా అని నువ్వు గెలిచావు. అయ్యా, ఇక్కడ ఎంత మనోభావాలు దెబ్బతిన్నాయి అతని మాటలతో అనేది ఒకసారి ఆలోచించాలా. ఎవరైనా అక్కా చెల్లెళ్ళను అవమానపరిస్తే మీరు ఏ విధంగా జైలుకు పోతారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీ ప్రవర్తనలో మార్పు రావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.